మే రాయసిట్ తల్లి, ఇంటికి వెళ్ళిపోదాం అంటూ మేకపిల్లని ఇంటికి తీసుకెళ్ళిపోయింది. దానికి ఫ్రెష్గా స్నానం చేపించింది. దానికి తెలియకుండా దాన్ని చంపేసింది. దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఫ్రెష్గా కూర వండటం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఫ్రెష్గా తినేసి తాగి ఎంజాయ్ చేస్తూ పాటలు వింటుంది. ఈ కరువుబూతు పిల్లి ఒక బొమ్మను తీసుకొచ్చి తన పొలంలో ఉన్నటువంటి గుంటలో పడవేసింది. ఆ పీతలను ఇంటికి తీసుకెళ్ళేసి బాగా ఫ్రై చేసి తిందానని ఆలోచన ఉంది. ఫ్రై చేస్తూ ఫ్రెండ్కి ఫోన్ చేసింది. తెమ్మటి బీరు బాటిల్ తీసుకుని రా చీటి కన్నా అంటూ బాతుకు చెప్పింది. బాతు వెంటనే మామ మజా రే ఫుల్లుగా తాగి అడ్డం పడిపోయింది. నీకు పీతల ఫ్రై కావాలా, నువ్వే ఫ్రై అయిపోయావు అంటూ ఆ బాతుని ఫ్రై చేసుకుని అమాంతంగా తినేసి ఒక సిప్ మందు తాగింది. చేపల వేటలో ఒక పెద్ద చేపను కాల్చింది. మచ్చా నీకు చేపల ఫ్రై పెడతాను వచ్చేసి, అలాగే మచ్చా. అక్కడి నుంచి బయలుదేరింది. చేపల ఫ్రైకి సిద్ధం చేసింది. ఫ్రై చేయటం మొదలుపెట్టింది. టైగర్ బీర్ కేసులతో ఇంటికి చేరుకుంది. పార్టీ మొదలైపోయింది. అప్పుడు తిన్నగా టైగర్కు మందు ఎక్కువైపోయింది. అక్కడే కుప్పకూలిపోయింది. ఇదే అదనుగా పిల్లి టైగర్ మీదటువంటి ఎంట్రుకలు పూర్తిగా తొలగించేసింది. దీంతో పిల్లికి <laughs> టైగర్కి ఏడుపు ఒకటి తక్కువయింది. పిల్లి టైగర్ వెంట్రుకలతో ఒక కోటును తయారు చేసుకోవటం ప్రారంభించింది. అది ధరించి సెల్ఫీలు దిగటం మొదలుపెట్టింది. <laughs> అంటూ నవ్వుతూ ఎంజాయ్ చేయటం మొదలుపెట్టింది. తానే రారాజులాగా <laughs> అంటూ ఎంజాయ్ చేస్తూ ఆనందంగా గడపసాగింది. ఒక అమాయపు కోడి పుంజుని ఒక వేటు వేసింది. ఇంతలో కోడి అడ్డం పడింది. దాన్ని తీసుకొచ్చేసి కోయారే కోయి కోయి మామ భామారే సంద మామ అంటూ కోడిని కోసి ఫ్రై చేయటం మొదలుపెట్టింది. ఎంతో ఆనందంగా దాన్ని ఫ్రై చేస్తుంది. ఇంతలో దేవుడు గుర్తొచ్చాడు. గుడికి వెళ్ళేది. దేవుడా, ఓ మంచి దేవుడా, నన్ను ఆశీర్వదించు దేవుడా, నేను చేసిన తప్పులన్నీ క్షమించు. ఒక గోతు తవ్వింది. రా రమ్మని రా రా రమ్మని రామ చిలుక పిలిచుడు ఈ వేళ అండగానే ఒక గోతులో బేక పడిపోయింది. దాన్ని ఎత్తుకుని అమాంతంగా తన ఇంటికి తీసుకెళ్ళి ఫ్రెష్గా స్నానం చేయించింది. ఇంతలో ఒక వేగ అడ్డు తిరుగుతుంతో దాన్ని ఒక్క బాదు బాదింది, అడ్డ పడిపోయింది. దాన్ని మటన్ ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఫ్రెష్గా ఫ్రై చేసింది. ఆగురు రే ఆగు, ఆగితే చంపేస్తావు మామోయ్, నేను ఆగను రో. ఒక దయ్యం తను భయపెట్టాలనుకుంది. పిల్లి దాన్ని పట్టుకొని ఈడ్చి బయటికి లాగింది. అంటూ కొట్టి దయ్యాన్ని తన కంట్రోల్లో పెట్టుకుని వంటలన్నీ వండించుకుంటుంది. ఇంటి పనులు చక్కగా చేయించుకుంటుంది. తనకు నచ్చిన ఫుడ్ను వండించుకుని హ్యాపీగా ఉంటుంది. అలాగంటూ ఎంజాయ్ చేయటం మొదలుపెట్టింది. హాయిగా తన సోమరితనాన్ని ఇంకా పెంచుతుంది. కమాన్ టమాన్ డార్లింగ్ అంటూ దాన్ని డ్యాన్సులు కట్టింది. డించుక్ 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 డించుక్.
అంటూ ఆడుతూ పాడుతూ ఎంతో ఎంజాయ్ చేసింది. పిల్లి మేక పిల్లతో పారిపోతుంది. మేక దాని వెంటపడి చితకబాదింది పిల్లిని. ఆ దెబ్బలకు పిల్లి హాస్పిటల్ పాలైంది. పిల్లితో ఇలా చెప్పింది. పులి ఆ మేకను చితకబాది దాన్ని చంపి ఫ్రై చేసింది. ఆ ఫ్రై చాలా బాగా రుచిగా చేస్తూ పిల్లి పులికి పార్టీ ఇచ్చింది. ఇద్దరు ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉన్నారు. బఫీలో పిల్లని తీసుకుని పారిపోతుంటే బఫీలో పిల్లిని చితకబాదింది. ఆ దెబ్బలకు పిల్లి హాస్పిటల్ జాయిన్ అయింది. పిల్లి పులితో ఇలా చెప్పింది. పులి వెంటనే బర్రెను చితకబాదింది. చితకబాది నీళ్ళ బాండిలో పడేసి దాన్ని ఫ్రై చేసి పిల్లి పులి రెండు బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాయి. పిల్లి ఒక బాంబు తీసుకుని తన పొలంలో ఉన్న గోతులు వేసింది. అందులో ఉన్నటువంటి ఎలకలు ఒక్కసారిగా బయటకు వచ్చాయి. వాటిని అమాంతం బండిలో ఎక్కించుకొని ఇంటికి బయలుదేరింది. ఫ్రెష్గా వాటికి స్నానం చేయిస్తుంది. లలలలలలల. అరే తిప్పు తిప్పు తిప్పు, అది తిప్పు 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 అంటూ దాన్ని ఫ్రై చేయటం మొదలుపెట్టింది. బాబా వచ్చేసి అంటూ ఫోన్లో చెప్పింది. ఏరా వచ్చేస్తున్నా, మంచిగా ప్యాకెట్లు పెట్టుకొని వస్తున్నా, ఎంజాయ్ చేద్దాం. ఏ బాబా నీటి నుంచి బయటకు వచ్చావు, పోదాం మనం ఎంజాయ్ చేద్దాం, పార్టీ చేసుకుందాం బాబా అంటూ షార్క్ను తీసుకెళ్ళి ఫ్రెష్గా స్నానం చేయించింది. పిండి కలుపుతూ తను రొట్టెలు చేయాలని పరోటా చేద్దామని దానికి ఎంతో ఆనందంగా పరోటా పిండి కలిపి చేస్తుంది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపే ఉన్నది, ఇద్దరం ఒకటి చేయి కలిపితే దిగులే ఉన్నది అంటూ పాట పాడుతూ షార్క్కి నూడిల్స్ పెట్టి తినిపిస్తుంది. పియానో వాయిస్తుంది. ఎంతో ఎంజాయ్ చేసి నిద్రపోతుంది. మెలుకుని పొద్దుగాల లేచి బ్రష్ చేసి ఫ్రెష్గా మళ్ళీ వంట చేసి తనకిష్టమైనటువంటి పరోటాను ప్రిపేర్ చేస్తుంది. అల్లం వెల్లిపాయలు కూరగాయలు తరుగుతుంది. కొయ్యారి కోయ్ కోయ్ మామ బామారి సందమామ ఎంతో ఎంజాయ్గా ఉంది అంటూ పాడుతూ ఆటలు పాటలు పాటలతో గంతులు వేస్తూ తనకిష్టమైనటువంటి నూడిల్స్ని తయారు చేస్తుంది. అన్నీ కలుపుకొని బాగా చిన్న పాండ పిల్ల తప్పిపోయి అడవిలో ఉంటుంది. దాన్ని పట్టించుకొని శుభ్రంగా తన బుట్టలో వేసుకొని బండి ఎక్కించుకొని తన ఇంటికి తీసుకెళ్తుంది. శుభ్రంగా దాన్ని ఫ్రెష్గా స్నానం చేస్తుంది. పిల్లి కూడా స్నానం చేసి ఫ్రెష్ అప్ అవుతారు. చిన్నగా నిదానంగా అటు ఇటు కదులుతూ ఒక టీ తాగుతారు. మెల్లగా తను ఆస్వాదిస్తూ కూరగాయలు కోయటం మొదలు పెడుతుంది. ఆ తర్వాత పాండా కూడా చిన్న చిన్న ముక్కలు తింటూ ఎంజాయ్ చేస్తుంది. తనకు నచ్చినటువంటి బ్రేక్ఫాస్ట్ని తన ఫ్రెండ్ యొక్క పాండా పిల్ల తప్పిపోవడంతో ఒకసారి తన హెలికాప్టర్లో నుంచి జంప్ చేసి అడవిలోకి దూకుతుంది. పారాషూట్ సహాయంతో చిన్నగా వెతకటం ప్రారంభిస్తుంది. అలాగే పాండా పిల్ల దొరకటంతో ఆనందంతో దాన్ని తీసుకుని పరిగెత్తుతుంది. పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి తను ఉన్నటువంటి ఒక హెలికాప్టర్ ప్లేస్కు చేరుకుంటుంది. హెలికాప్టర్ సహాయంతో తన ఫ్రెండ్ యొక్క పాండా పిల్లని తీసుకుని తన ఫ్రెండ్కు అప్పచెప్తుంది. తను సంతోషించి ఎంతో కౌగిలించుకొని హ్యాపీగా ఫీల్. కొన్ని రోజుల తర్వాత పిల్లి టూర్ వెళ్ళాలనుకుంటుంది. మెల్లగా తన ప్రయాణాన్ని సాగిస్తూ తన లగేజ్ని మొత్తం కారులో సర్దేసుకుంటుంది. చిన్నగా ఒక బ్యాగ్ దాంట్లో పెట్టేసి డ్రైవింగ్ చేయటం మొదలు పెడుతుంది. తన పాత జ్ఞాపకాలన్నీ ఒకసారిగా నెమరు వేసుకుంటుంది. తను చేసినటువంటి ఎంజాయ్ మూమెంట్లను ఒక్కసారిగా తన కళ్ళ ముందులో కదులుదాడుతూ ఉంటాయి. తన తీపి జ్ఞాపకాలను మర్చిపోలేకపోతుంది. ఇంతలోనే రైల్వే స్టేషన్ చేరుకుంటుంది. తన సీట్లను బెర్త్ను కన్ఫర్మ్ చేసుకుని తన భోగి ఎక్కేసి ఫుడ్ ఒకటి ఆర్డర్ పెట్టేసి తనకి ఇష్టమైనటువంటి నూడిల్స్ తినేసి తీరా ట్రైన్ దిగి బయటికి వస్తుంది. ఇంతలోనే మనకు ఒక కొత్త సర్ప్రైజ్. తను ఒక కొండ వైపు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బైనాక్యులర్తో చూస్తుంది. ఒక గ్రద్ద గుడ్లు పెట్టి అక్కడి నుంచి వెళ్తుంది. ఈ పిల్లి ఆ గుడ్లను దొంగతనం చేసి తన వెంట తీసుకొని పోవాలని ప్రయత్నం చేస్తుంది. మెల్లగా ఆ గుడ్డును తీసుకొని పరుగులు పెట్టడం ప్రారంభించింది. ఇంతలోనే గద్ద ఎక్కడి నుంచి చూసిందో ఒక్కసారిగా తన కాళ్ళతో పట్టుకొని పిల్లిని అమాంతంగా పైకి లాక్కిపోయింది. ఒక్కసారిగా విదిలేసరికి ఆకాశంలో నుంచి కింద పడి తనకు దెబ్బలు తగులుతాయి. ఆ దెబ్బలు తట్టుకోలేక తన ఫ్రెండ్ కమాండర్కి ఫోన్ చేసి ఇలా జరిగిన విషయం చెప్తాడు. చెప్పిన వెంటనే కమాండర్ దీన్ని వినేసి తన ఆదేశానుసారంగా గన్ను తీసుకొని గద్దపైకి కాల్చడానికి గురి పెడతాడు. ఇంతలో తను షూట్ చేయటం మొదలు పెట్టాడు. ఒక్కసారి అమాంతంగా షూట్ చేసరికి గద్ద అక్కడి నుంచి కింద పడిపోయింది. పడిపోయిన గద్దని ఇలా అంటున్నాడు, ఏవే తిక్క ఉండా మా వాడిని కింద పడేస్తావా అని. తన ఫ్రెండ్ ఇచ్చిన పార్టీలో ఎంజాయ్ చేసి బాగా గడుపుతారు. తన బుద్ధిని మార్చుకొని పిల్లి కోళ్లకు ఎరవేసి దానను ఇస్తుంది. అక్కడి నుంచి ఆ కోళ్లను తీసుకొని పారిపోతుంది. ఆ యజమాని వెంట పడతాడు, అయినా దొరకకుండా పారిపోతుంది. <laughs> కోయారే కోయ్ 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 కోయారే సందమామ ఆహా అంటూ ఫ్రిడ్జ్లో పెట్టేసింది. తర్వాత ఎండుమిర్చిని పచ్చిమిర్చిని మొత్తం కోసేసింది. ఆ తర్వాత ఉల్లిగడ్డలని బాగా కట్ చేయటం మొదలుపెట్టింది. ఇంతలో తన కళ్ళకు ఆవిరి తగలకుండా ఆ మసాలాను దిట్టగా పట్టించి కోడికి రాసింది <laughs> అంటూ ఎంజాయ్ చేస్తూ గోధుమలను మరపట్టించి పిండి పట్టించింది. ఆ మెల్లగా దానిని నూడిల్స్ రూపంలో తయారు చేసింది. తనకు ఇష్టమైనటువంటి నూడిల్స్ని ఎంజాయ్ చేస్తూ వండుతుంది. ఆహా ఎంత మంచి వాసన వస్తుంది అంటూ లెగ్ పీస్ని తింటూ ఎంజాయ్ చేస్తుంది. ఆహా.